Shruti Hasan రెండు వేల ఇరవైలో రెండు వేల పంతొమ్మిదిలో పెద్దగా సందడి చేయలేదు. ఇక తన పనైపోయిందన్న టైంలో ఆఫర్లు పట్టింది. ఇప్పుడు ఏకంగా సంక్రాంతి నుంచి సమ్మర్ వరకు పావు డజన్ సినిమాలతో థియేటర్స్ మీద దండెత్తబోతోంది.
Shruti Hasan krack మూవీతో మళ్లీ కిక్కిచ్చేలా గ్లామర్ డోస్ పెంచింది. సంక్రాంతి టు సమ్మర్ అంతా తనదే అంటోంది. మీడియం రేంజ్ మాస్ మూవీనైనా, స్టార్ హీరో సినిమాతోనైనా, లో బడ్జెట్ ప్రయోగంలో అయినా తానే మెరుస్తానంటోంది. వరుసగా మూడు నెలలు మూడు సినిమాలతో షాక్ ఇవ్వబోతోంది. మాస్ మహారాజా రవితేజతో గతంలో బలుపు మూవీ చేసి హిట్ సొంతం చేసుకుంది Shruti Hasan. తన కెరీర్ డౌన్ ఫాల్లో ఉన్నప్పుడు అలా రవితేజ సినిమా కలిసొచ్చింది. ఇప్పుడు సేమ్ కాంబినేషన్లో అది కూడా సంక్రాంతి సందడంతా తనదే అంటోంది. సంక్రాంతికి రవితేజ మూవీ క్రాక్ తో మొదలయ్యే Shruti Hasan సందడి సమ్మర్ వరకు కంటిన్యూ అవుతుందట. ముందుగా పవర్ స్టార్ pawanklayan తో చేస్తున్న వకీల్ సాబ్ రిలీజ్ తో వేసవికి వసూళ్ల వరద కన్ఫర్మ్ అంటున్నారు. పవర్ స్టార్ pawanklayan ప్రతిసారి Shruti Hasan అదృష్టాన్ని మార్చాడు. తనతో జోడి కట్టిన ప్రతిసారి ఫేట్ మారిపోయింది. గబ్బర్ సింగ్, కాటమరాయుడితో దూసుకుపోయిన శృతి మూడోసారి సేమ్ హీరోతో జోడీ కట్టి సమ్మర్ కి థియేటర్స్ లో సందడి చేయబోతోంది. tollywood లో సంక్రాంతికి క్రాక్, సమ్మర్ లో వకీల్ సాబ్ మూవీతో సందడి చేయబోతున్న Shruti Hasan మధ్యలో మార్చికి లాభం సినిమాతో దాడి చేస్తుందట. విజయ్ సేతుపతితో జోడీ కట్టి తను తమిళ్లో చేసిన లాభం తెలుగులో కూడా మార్చికి థియేటర్స్ ని కుదిపేస్తుందట.